బ్రాహ్మణ్ణిరా నేను బ్రాహ్మణ్ణిరా పరబ్రహ్మ మెరిగిన వెంకట్రానురా. బ్రాహ్మణ్ణిరా నేను బ్రాహ్మణ్ణిరా పరబ్రహ్మ మెరిగిన వెంకట్రానురా. బ్రహ్మ మెరిగిన వెంకట్రానురా. కమ్మాటితో మంచి నిమ్మ కాయల తొక్కు కమ్మాని నెయ్యితో కలియబుజించేది. కమ్మాని నెయ్యితో కలియబుజించేది. మదముతో నలుగు వేదముల నేను శోధించి చంద్రము వేదమునా. మోదంబుతో నలుగు వేదముల నేను శోధించి చంద్రము వేదమునా. నే దేని విప్రుల వాడు చేతవాణ్ణి కాదనిపించేది కండి చంద్రుడ వినరా. కాదనిపించేది కండి చంద్రుడ వినరా. బ్రాహ్మణ్ణిరా నేను బ్రాహ్మణ్ణిరా పరబ్రహ్మ మెరిగిన వెంకట్రానురా.
ఓని పిత్తులు పాడవాడా నేనే కర్ర బాగా ముసలాపు తినట్లేదు. అది సాములు ఉన్నారు. గౌడు అది అయ్యా అగో ఈ అందుకే ఎవరైనా బర్రు అని పిత్రులు బదనామవుతారు. పది మందిలో బరువు అని పిత్తుర్రు, ఇగో గీనెలు ఇస్తుండు గీనెలు ఇస్తున్నట్టు. ఇక బాగా మంది ఉంటే ఎవరేమనుకుంటారో ఏమో అని మసలు పెట్టి మసలు పెట్టి పిచ్చు అంటే డబ్బు పాడు వాడు ఎవరు పిత్తురో ఎవరు అని ఉన్న మంది అంత లేచిపోతారు. అందుకే గుసగుసలకే బాగా ఎక్కువ ఉంటుంది. నువ్వు గుసగుసలు చేయకు గొడవది. అయ్యా ఓ రాముడా,
ఆ ఎవరు ఎవరు
ఓ నాగభట్టు,
ఎవరా మీరు?
ఆ నాదంబొట్లు నాదంబొట్లు.
ఎవరు మీరు?
అయ్యా నేను ఏర్పడతలేనా?
మీరు ఏర్పడతలేరు. నేను కొంచెం ముసలివాడిని కదా, కళ్ళు కనిపిస్తలేవు.
ఆ పెద్ద మనిషి అయినావు. ఆ పెద్ద మనిషి అంటే అట్లా అనుకోకు.
పెద్దవాడిని కాదు, ముసలివాడిని.
ఆ వృద్ధులో ముసలి వాడిని అయినావు. ఆ బియ్యం కొడతావా? సన్న సన్న బియ్యం వచ్చిన కనుక సన్న తప్పిస్తావా?
దండమయ్యా
దండమయ్య పంతులు పదివేల వందనంబులు, దండమయ్య పంతులు పదివేల వందనంబులు,
అందమయ్య బంధువు పదివేల
దండమయ్య.
ఎవడెవర భటుడా నా అయ్యా దండాలు దండాలు. అబ్బో నాకు మునుపటోళ్ళు అందుతలేదు.
ఎవడ ఉరబటుడా నాకేర్పరించు భటుడా,
నాకేర్పరించరా భటుడా, నాకేర్పరించరా భటుడా.
ఎవడ ఉరబటుడా ఎవరో మీరు నాకు ఏర్పడతలేదు చెప్పండి.
ఏర్పడతలేదా?
ఆ
జనక మరదు సేవకుడను పిలువనంపవస్తీవి, జనక మరదు సేవకుడను పిలువనంపవస్తీవి. అయ్యా నేను జనక మహారాజు సేవకుడను, మిమ్మల్ని విద్దామని వచ్చిన.
ఎందుకు శివి భటుడా నాకేర్పరించు భటుడా, ఎందుకు శివి భటుడా నాకేర్పరించు భటుడా. మరి ఎందుకు వచ్చావో నాకు తెలియదు కదా, చెప్పుము.
ఎందుకు వచ్చామంటావా?
ఆ
లగ్నాలున్నాయి పంతులు నీ మొల్ల నిండు పంతులు, లగ్నాలున్నాయి పంతులు నీ బొజ్జ నిండు పంతులు. అయ్యా లగ్నాలున్నాయి నీ బొర్ర ఇంకా బిర్రగా అవుతుంది.
ఎన్ని లగ్నాలున్నాయి నాకేర్పరించు భటుడా,
ఎన్ని లగ్నాలున్నాయి నాకే
ఎన్ని లగ్నాలున్నాయి నాకేర్పరించు భటుడా.
ఎన్ని అంటావా? ఎందుకు ఒక్కటి నుంచి రారా? నాలుగు లగ్నాలున్నాయి నీ బొర్ర నిండు పంతులు, నాలుగు లగ్నాలున్నాయి నీ బొజ్జ నిండు పంతులు.
ఎవరెవరే లగ్నలు నాకేర్పరించు భటుడా,
ఎవరెవరి లగ్నాలున్నాయి ఏర్పరించవా భటుడా?
ఎవరెవరే లగ్నలు నాకేర్పరించు భటుడా. మరి ఎవరెవరియో చెప్పు.
అట్లా అంటావా? రామ లక్ష్మణులాయి భర్త శత్రుఘ్నులై, రామ లక్ష్మణులాయి భర్త శత్రుఘ్నులై. నాలుగు లగ్నాలున్నాయి నీ బొర్ర నిండు పంతులు. అయ్యా రామలక్ష్మణులు భర్త శత్రుఘ్నులై నలుగురు లగ్నాలు ఉండేవి. అసలు అలా పోమంటావా?
పదము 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 భటుడా అతి వేగరముగ భటుడా,
పదము పదము భటుడా అది
పదము పదము భటుడా అతి వేగరముగ భటుడా.
పాలు ఉన్నాయి కదా, తొందర పోదాం పాలు.
తొందర పోదాం పోదాం. సరే కానీ ఆ ఏడాదికు ఈ స్కిట్లో డైలాగులు లేవా? మరి అడిగే చూస్తాడు. రండి రండి పంతులు నా ఎంత నడుము పంతులు,
రండి రండి పంతులు నాయంట నడువు పంతులు,
దళాలు నది పంతులు దారి పట్టవు పంతులు.
అలారున్నది పంతులు పంతులు,
పడ్డాడు, అలాగే పడ్డాడు. ఆ డబల్ వచ్చేది వదిలే అయ్యారు.
జలారుంటే బటుడానే జంగలే బటుడా,
అలారుంటే భటుడానే దంగలేస్తావో భటుడా,
జలారుంటే బటుడానే జంగలే బటుడా.
పడ్డాడు.
అలారుంటే దంగలేస్తావో భటుడా.
దంగలేస్తావా?
నేను జంగలేసుకుంటా వస్తా.
మరి దేని భయపడరా? పిల్లులున్నాయి పంతులు, నీ పిక్కలు విస్తాయి పంతులు. పిల్లులున్నాయి పంతులు, నీ పిక్కలు విస్తాయి పంతులు.
పిల్లలుంటే బటుడానే రానే రాను, పిల్లలుంటే బటుడానే రానే రాను బటుడా.
ఏమి లేవు పంతులు నా ఎంట నడువు పంతులు. కుక్కలున్నాయి పంతులు, నీ పొక్కలు విస్తాయి పంతులు. కుక్కలున్నాయి పంతులు, నీ పొక్కలు విస్తాయి పంతులు.
కుక్కలుంటే బటుడానే రానే రాను బటుడా, కుక్కలుంటే బటుడానే రానే రాను బటుడా.
ఏమి లేవు పంతులు నా ఎంట నడువు పంతులు. ఏమి లేవు పంతులు నా ఎంట నడువు పంతులు. అయ్యగారు అయ్యగారు దోషినే పట్టుకొని పోతాను. ఏ అయ్యా అయ్యా నలుగురికి ఒక్కటే ముహూర్తాన పెళ్లి చేయాలని జీలకర్ర బెల్లము అన్నీ అన్ని సిద్ధం చేసినావు.
నలుగురికి ఒక్కసారి ముడతాను.
మరి నువ్వు అన్ని తయారు చేసుకో, కంకణాలు గిట్లా కట్టుకొని రెడీ చేసుకో. ఈ అయ్యగారికి స్కిట్లో డైలాగ్ ఇస్తలేవా? నా చిన్నయ్య గారు. అయ్యా
ఊరి సేవక
నీ పేరేం పేరు?
నా పేరు పరమానందయ్య శిష్యులు.
ఎవరు శిష్యులు?
పరమానందయ్య శిష్యులు.
పరపర విద్య శిష్యులు అన్నట్టు నాకు నాకు అట్టి నచ్చింది, నాకు చెవులు మంద అయింది.
నేను మా నాన్నగారితో వచ్చాను.
మీ నాన్నగారితో వచ్చినావా?
అవును.
మరి నీకు చెప్పులు ముళ్ళ మూట మోసేది నువ్వేనా?
ఆ,
ఆయన ముళ్ళ అంతా మోసేది అట్లా ముళ్ళే.
అన్ని నేనే.
ఆయన ముళ్ళే ఆయన బంగారు దా ముళ్ళే పెద్దది కదా.